హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka. Welcome back to our channel Supriyanka vlogs. So ఎక్కువ ఇంట్రడక్షన్ అయితే ఇవ్వను. సో వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాము. సో ఇప్పుడైతే మన ఛానల్లో మా చెల్లి పెళ్లి సిరీస్ అయితే అవుతుంది కదా. సో ఇది వచ్చేసి హల్దీ వీడియో అనమాట. అండ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే చెప్తున్నాను, ఆల్రెడీ మా చెల్లి ఎంగేజ్మెంట్ సిరీస్ కూడా మన ఛానల్లో అయితే ఉంది. డెఫినెట్గా ఆ సిరీస్ కూడా చెక్అవుట్ చేయండి, you will love it. So ఇప్పుడైతే మా చెల్లి పెళ్లి కూతుర్ని చేయడం అనమాట. సో మార్నింగే హల్దీ, తర్వాత ఇంకా పెళ్లి కూతురు ఫంక్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఫస్ట్ హల్దీ కోసం అని చెప్పేసి అందరం రెడీ అయిపోయాము. అండ్ హల్దీ అంటే మనం కలర్ కోఆర్డినేషన్ వేసుకుంటాం కదా, సో అందుకని చెప్పేసి మేము ఎల్లో అనుకున్నాం అనమాట. సో మొత్తం అందరికీ ఎల్లోనే. అండ్ జెంట్స్కి ఎల్లో కుర్తా ఆల్రెడీ రాజమండ్రిలో మమ్మీ వాళ్ళు అందరికీ కొనేసి తెచ్చేసారనమాట. సో ముందే డిస్ట్రిబ్యూట్ చేసేసారు. సో కావాల్సిన వాళ్ళు సైజ్ చేసుకుని ఇంకా ఆ రోజు అయితే వేసుకున్నారనమాట. అండ్ లేడీస్ వాళ్ళకి నచ్చింది శారీ అయినా డ్రెస్ అయినా ఏదైనా ఎల్లో కలర్లో వేసుకోవాలి అని చెప్పేసాము. సో అందరూ కూడా రెడీ అయ్యి వచ్చేసారు. అండ్ ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తుంది హల్దీ డెకోర్ అనమాట. చాలా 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 బాగా టర్న్అవుట్ అయింది. మేము ఎలాంటి ఫోటో అయితే చూపించామో మాకు 100% అవుట్పుట్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ డెకోర్ డీటెయిల్స్ వచ్చేసరికి మేము ఎంగేజ్మెంట్ ఎవరితో అయితే చేపించామో అండ్ ఇప్పుడు పెళ్ళికి అంతా కూడా వాళ్ళకే ఇచ్చేసామన్నమాట. అండ్ రాజస్థానీ స్టైల్ తలపాగలు పెడదాము, ఇప్పటికొచ్చి మన సైడ్ ఎవరు పెట్టలేదు అని చెప్పేసి ఇవి మా పైనింటి ఆంటీ దగ్గర ఉంటే తీసుకొని వచ్చాము. యాక్చువల్లీ ఆన్లైన్లో ఆర్డర్ చేయడానికి ఇలా చేసాం కానీ మాకు వచ్చినవి ఆర్డర్ అసలు సరిగ్గా రాలేదనమాట. సో ఫైనల్గా మా పైన కవిత ఆంటీ దగ్గర ఉంటే తీసుకున్నాము. సో అది కట్టడానికి ఎవరినైనా తెప్పిద్దాము అని అనుకుంటే మాకు ఎవ్వరూ దొరకలేదనమాట మా సైడ్. సో ఇంక మేమే యూట్యూబ్లో చూసి మా అక్క అండ్ మా తాతయ్య ఏదో ట్రై చేస్తున్నారు. బట్ 80% వర్కౌట్ అయిందనే చెప్పాలి. అంత పర్ఫెక్ట్గా ఎవరికి వచ్చేది కదా. బట్ ఇంకా మా హస్బెండ్ వాళ్ళకి పాపం హైట్ ఎక్కువ ఉండటం వల్ల సో డోర్స్ ఇవన్నీ తగిలేసి అవి అయితే ఊడిపోయాయి అనమాట. బట్ కొంతమందికి చాలా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి పెళ్లి కూతురు డెకోర్ అనమాట. హల్దీ అయిపోయిన తర్వాత సో రెడీ అయిపోయి ఇంకా పెళ్లి కూతురు ఫంక్షన్ కూడా కంటిన్యూ అయిపోతుంది. సో చెల్లికి సింగిల్ షార్ట్స్, ఫొటోస్ ఇవన్నీ తీస్తున్నారు. ఈ లోపు అందరూ బ్రేక్ఫాస్ట్లు కంప్లీట్ చేసేద్దాము అన్నట్టుగా వచ్చేసామన్నమాట. సో ఇంకా పిల్లలకి వాటర్ గన్స్, డ్రమ్స్ ఇలా చాలా పెట్టాము. ఇంకా మా వాడు డ్రమ్ పట్టుకొని చూసారు కదా, వాడికి చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఈ లోపు చెల్లికి గార్డెన్లో పిక్స్ తీస్తుంటే మేము బ్యాక్ డెకోర్తో ఫోటో స్టార్ట్ చేసేసామన్నమాట అందరం.
చాలా చాలా బాగా వచ్చాయి పిక్స్ అయితే. లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి మొత్తం అన్ని ఫొటోస్ కూడా చూడండి. అండ్ మా అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ డ్రెస్ నేనైతే లాస్ట్ మినిట్లో వెళ్ళి కొనుక్కున్నాను, షాప్కి వెళ్ళి తీసుకున్నాను. మా వాడి మూడ్ బాగుండగానే ఇంక అందరితో ఫొటోస్ అయితే తీసేసుకుంటున్నాడు. అత్తయ్య, మమ్మీ వాళ్ళతో అండ్ డాడీ వాళ్ళతో అందరితో ఫొటోస్ అయితే దిగేసిన తర్వాత ఇంకొకళ్ళు ఫొటోస్ స్టార్ట్ చేస్తే ఇంకా ఊరుకుంటారా? చెల్లి రాగానే మళ్ళీ చెల్లితో అందరూ పిక్స్ స్టార్ట్ చేసామన్నమాట. అండ్ ఆల్రెడీ చెప్పాను కదా పిల్లలందరికీ డ్రమ్స్ ఇచ్చాము అని చెప్పేసి. అండ్ మా మెల్లో ఫ్లోరల్వి గుర్తున్నాయా, బ్రైడల్ పార్టీలో మేము యూజ్ చేసినవి. సో ఇంకా పిల్లలకి వేసామన్నమాట. ఎవరైనా బ్రైడల్ పార్టీ వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, డెఫినెట్గా చూసేయండి. అండ్ ఎంగేజ్మెంట్ సిరీస్ చూడని వాళ్ళు కూడా చూడండి. సో జ్యువెలరీ, బట్టలు, షాపింగ్ అన్నీ కూడా ఉంటాయి ఎంగేజ్మెంట్ సిరీస్లో, డెఫినెట్గా చూసేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి. అండ్ చూసారు కదా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, మా అన్నయ్య వాళ్ళ కొడుకు, మా వాడు, మా మామయ్య వాళ్ళ పిల్లలు అందరూ. అండ్ ఈలోపు మెల్లిగా ఇంకా Haldi decor దగ్గర ఫొటోస్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ముహూర్తం వచ్చేసి 9:30 దాటిన తర్వాత వచ్చింది. సో ఈలోపు 9:30 అయ్యే వరకు మరి టైం పాస్ చేయాలి కదా, అందుకే ఫొటోస్ అయితే స్టార్ట్ చేసాము. సో 9:35కి చెల్లికి లైట్గా ఆయిల్ అప్లై చేసి నలుగు పెట్టడం అనేది మంగళ స్నానం ముహూర్తం అనమాట. సో ఇంక అప్పటి వరకు తనకి పసుపు రాయడం కానీ నలుగు పెట్టడం కానీ ఏమీ చేయకూడదు. ఇంకా ముహూర్తం టైం అయిన తర్వాతే ఆయిల్ పెట్టి పెద్దవాళ్ళు అంతా చేస్తారనమాట. అందుకే ఈలోపు ఇంకా ఫ్యామిలీ పిక్చర్స్, పోజులు ఇవన్నీ ఉంటాయి కదా, ఆల్రెడీ మనం కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటాం కదా హల్దీ పోజెస్ అనేది. సో అవన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాం అనమాట.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. I'm losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show.
There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you can take me there tonight. Whoa, this life is all we know. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. But if you don't wanna tell me now, I guess I'll never know.
So already చెప్పాను కదా, 9:35కి అయితే చెల్లికి ఇలా మంగళ స్నానం స్టార్ట్ చేసి ముహూర్తం అనమాట. ఈలోపు ఓన్లీ పిక్సే తీసుకున్నాము. తర్వాత ఇంక ఇలా పెద్దవాళ్ళు కూర్చోబెట్టి తనకి ఆయిల్ పెట్టి నలుగు ఇదంతా పెడతారనమాట. లైట్ లైట్గా అప్లై చేసిన తర్వాత అప్పటి వరకు తన మీద ఇంకా వాటర్ కూడా వేయకూడదు మేము. సో ఇదంతా అయిపోయిన తర్వాత సో మళ్ళీ తీసుకెళ్ళి haldi ప్లేస్లో కూర్చోబెట్టి ఇంకా మిగతాదంతా కంటిన్యూ చేస్తామన్నమాట.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one I'll be yours again. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be yours. One day I'll be yours. One day I'll be yours. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life changes, just open the door. One thing's certain, I'll always be yours. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours. Yeah. Is this really happening? I can't believe it's true.
So that's it for the video guys. ఈ వీడియో అయితే మీరు చాలా బాగా ఎంజాయ్ చేశారు అని నేను అనుకుంటున్నాను. If you like the video, please do like, share and subscribe to the channel. And ఇంకా more fun and more wedding videos అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే డెఫినెట్గా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా రింగ్ చేసుకోండి. See you in another video. Bye guys.